ముందుగా రైతు సోదరులందరికీ ముందు నమస్తే. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాక్ ఏ విధంగా వచ్చింది, ఎంత వచ్చింది, అలాగే టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా దిగుమతి విషయానికి వస్తే అనంతపురంలో నిన్నటి కంటే దిగుమతి అయితే ఒక 20,000 క్రేట్ల వరకు అయితే తగ్గడం జరిగిందన్న. నిన్నైతే 1,00,028 క్రేట్ల వరకు వచ్చాయి. ఈరోజు చూసుకుంటే 1,05,000 క్రేట్లు మాత్రమే వచ్చాయి. 20,000 క్రేట్లు అయితే తగ్గడం జరిగింది. ఇక ధరలు చూసుకుంటే ఈ పొడికాయలు ఇవన్నీ 70 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే ఈ పొడికాయలు వేయడం జరిగింది. ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ఈ మీడియాలు అయితే పలకడం జరిగిందంట. ఇక క్లాస్ కాయలు చూసుకుంటేనా నెంబర్ 1 ఐటలు, టాప్ అండ్ టాప్ క్లాసులు అన్నీ కలిపి చూసుకుంటే 350 రూపాయల నుంచి 500 వరకు అయితే మార్కెట్ అయితే జరుగుతా ఉందన్న. ఇంకా జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ వీడియో కూడా ఏమైనా పెరిగినా తగ్గినా నెక్స్ట్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఇప్పటి వరకు యావరేజ్గా చూసుకుంటే 250 రూపాయల నుంచి 450 రూపాయల లోపల అయితే యావరేజ్ జరుగుతుంది. ఈ 500 అంటే టాప్ రేట్ ఉన్నా అక్కడక్కడ. ఇది నా సమాచారము. ఈ వీడియో మీకు ఏమన్నా యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.